Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఎండలు ఎండలు ఎండలండి, ఎక్కడ చూసినా చాలా ఎండలు అనమాట. మామూలుగా అయితే లేదు అసలు ఈ ఎండలతో. సరే కదా, సరదాగా కాసేపు సాయంత్రం బయట సరదాగా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడి నుంచి అమ్మ వాళ్ళు మేము అందరం కలిసి బయటకు వెళ్దాం అనుకుంటే సడన్గా ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదండి, చాలా ఉరుములు మెరుపులతో చాలా పెద్ద వర్షం అనమాట. ఒక చిన్న సైజు తుఫాన్ అని చెప్పాలి. మీరే చూడండి ఎలా అయిపోయిందో అసలు, వీధంతా కూడా మొత్తం మునిగిపోయిందనమాట. ఇది రాజమండ్రిలో ఆదమ్మ దిబ్బ అనమాట, కంబాల చెరువు దగ్గర. సో ఏంటంటే సరే ఇంకేం బయటికి వెళ్తాం కదా, ఇంత పెద్ద వాన అయితే స్టార్ట్ అయిందని చెప్పి మేమైతే ఇంకా బయటకు వెళ్ళడం మానేసాం. ఈ లోపల మా పిల్లలు ఏంటంటే అమ్మ ఏదైనా కావాలి, ఏదైనా వేడివేడిగా తింటామని చెప్పి అన్నారనమాట.
కావాలి, ఏదైనా వేడివేడిగా తింటామని చెప్పి అంటే
సో ఏంటంటే ఈ ఉరుముల్లో మెరుపుల్లో ఎక్కడ బయటికి వెళ్తాను చెప్పండి. అసలు ఏ చెట్టు మీద పడిపోయింది అనుకోండి, లేదా ఏ ట్రాన్స్ఫార్మర్ పేలిందనుకోండి, ఏం చేస్తాం?
ఏం చేస్తాం? అందుకని చెప్పి
అందుకని చెప్పి సరే వేడివేడిగా చపాతీలు అయితే వేసి, ఇప్పటికిప్పుడు కర్రీ అయితే చేయలేం కదండి, అందుకని చెప్పి మనం ఆగాయ పచ్చళ్ళలో కొంచెం పెరిగేసి అందులో చిన్న చిన్నగా ఉల్లిపాయ ముక్కలు అయితే కట్ చేసి మొత్తం మొత్తం మాగాయ పచ్చళ్ళలో అయితే బాగా మిక్స్ చేసి చపాతీలో అయితే ములుచుకు తింటే ఉంటుందండి, మామూలుగా ఉండదనమాట.
చిన్నగా ఉల్లిపాయ ముక్కలు అయితే కట్ చేసి మొత్తం
ఎప్పుడైనా మీరు కూడా ట్రై చేయండి డెఫినెట్గా. సో చూస్తున్నారా ఏ విధంగా అయితే మునిగిపోయిందో.
విధంగా అయితే మునిగిపోయిందో.
సో ఇంతలా మునిగిపోతే చూడండి బైకులు అన్నీ కూడా ఏ రేంజ్కి అయితే మునిగిపోయాయి అసలు, మొత్తం ఇంకా సీటు తప్ప ఇంకేం కనపట్లేదు అనమాట. ఆ విధంగా అయితే మునిగిపోయింది మొత్తం, కార్లు అవన్నీ కూడా మునిగిపోయాయి అనమాట. ఈ అబ్బాయి చూడండి అసలు ఆ మురికి నీళ్ళల్లో బాబోయ్, అసలు అందులో రావడమే కాదు, అయ్యో మునిగిపోయాయని హ్యాపీగా గంతులు వేస్తున్నాడు, ఏమిటో డాన్స్ చేస్తున్నాడు. అసలు ఇలాంటి వాటర్లో దిగితే చూడండి కాలువ నీళ్ళు అన్నీ కూడా ఉంటాయి కదా, ఎంత చెత్త చెదారం కింద ఎంత ఉందో. ఇలాంటి వాటి వల్ల ఇన్ఫెక్షన్స్ ఇవన్నీ కూడా వస్తాయన్నమాట. అసలు ఈ అబ్బాయి మరి ఎలా ఎంజాయ్ చేస్తున్నాడు. నాకు అందరం కూడా వద్దు వద్దు అందులోకి వాళ్ళకి అలర్జీస్ అవి వస్తాయని చెప్పినా సరే ఆ అబ్బాయి వినలేదన్నమాట అస్సలు.
చేస్తున్నాడు.
ఇంకా ఇదిగో చూడండి ఎలా మునిగిపోయిందని చెప్తున్నాడు. సో ఏంటంటే ఇదిగోండి మొత్తం అంతా కూడా చాలా ఇదిగా మునిగిపోయిందనమాట. కొంతమంది ఏంటి అని అంటే బైకులు మునిగిపోయిన బైకుల్ని కొంచెం ఎత్తు మీద పెట్టుకోవడానికి అయితే వెళ్తున్నారనమాట అసలు. ఇంకా పెద్ద పెద్ద వెహికల్స్ అవి చూడండి ఎంతలాగా మునిగిపోయాయో. ఇంకా వాళ్ళు ఆటో వాళ్ళేమో రావడానికి ఇదయ్యి అక్కడే ఆగిపోయారనమాట అసలు, వెళ్ళడానికి లేదని చెప్పి. అసలు కరెంట్ వైర్లు ఇవన్నీ ఉంటాయండి అసలు వర్షాకాలంలో మామూలుగా అయితే ఉండదు అసలు. నీళ్ళల్లో కూడా వెళ్ళడానికి కూడా భయం వేస్తుంది అనమాట అసలు, ఏ షాక్ కొడుతుందా ఏంటా అని. ఇదిగోండి ఈ విధంగా అయితే ఇళ్లల్లో కూడా వచ్చేసాయండి అసలు వాటర్. ఏ విధంగా అంటే గేట్ లోపలికి వచ్చేసి కింద వాళ్ళ ఇల్లు అన్నీ కూడా మునిగిపోయాయి అనమాట అసలు. వాళ్ళవి వెనకాల నూతి వైపు అన్నీ మొత్తం కింద ఆల్మోస్ట్ చాలా వరకు. యాక్చువల్గా ఏంటంటే ఈ వీధి చివర ఎత్తు చేశారండి. సో దానికి ఏంటంటే మొత్తం ఇంకా ఎక్కువ వాటర్ ఇటువైపే వచ్చేసింది అనమాట. మొత్తం అన్ని ఏరియాలకు కూడా ఇది లోతట్టు ప్రాంతం, అందుకని చాలా ఎక్కువ ఇక్కడైతే మా పిల్లలు చూసారండి ఎంత హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారో. సగం ఆల్మోస్ట్ ఆ వర్షానికి హాఫ్ పైన అయితే తడిసిపోయారనమాట. జల్లు దగ్గర నుంచి ఉంటేనే మొత్తం తడిసిపోయారు, అంత బాగా ఎంజాయ్ చేశారు. వాన అయితే మాత్రం పిల్లలకేమో ఎంజాయ్గా ఉంటుంది, పెద్దవాళ్ళకేమో ఇదిగోండి ఇలా మునిగిపోయిన దానికి తర్వాత ఇదిగోండి ఆవకాయలు అవి పెట్టుకునే వాళ్ళకి, తర్వాత మిరపకాయలు, పిండి వడియాలు ఇలా పెట్టుకునే వాళ్ళందరికీ కూడా అయితే ఇంత సడన్గా వర్షం వస్తే మాత్రం ఇబ్బందే అనమాట. సో ఇదేంటంటే ఇదిగోండి చాలామంది ఇళ్లల్లో కూడా చాలా ఎక్కువ వెళ్ళిపోయిందనమాట వాటర్, పాపం చాలా ఇబ్బంది పడ్డారు. సో ఎండ ఎంతలా ఉందో ఇప్పుడు వాన కూడా అంతలా ఉందని అనుకోవాలన్నమాట అసలు మనం అయితే. సో చూస్తున్నారా, ఇంకా ఇదిగోండి స్టార్ట్ చేశారు అందరూ కూడా. కొంతమంది ఏంటంటే వస్తువులు వెళ్ళిపోతున్నాయి అనమాట అందులోకి, అంటే ఇంట్లోకి వెళ్ళిపోయింది కదా వాటర్. సో అవన్నీ కూడా తీసుకుని పాపం మళ్ళీ పైన కింద జాగ్రత్త పెట్టుకుంటున్నారు అందరూను. సో ఒక్కసారిగా ఎండపోయి వాన వచ్చేటప్పటికి మా పిల్లలైతే చూడండి ఏ విధంగా అయితే తడిసిపోయారో అసలు. అమ్మ బొబ్బొచ్చింది బొబ్బొచ్చింది అని చెప్పేసి హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారనమాట. ఇదిగో ఒక రౌండ్ కిందకు కూడా వెళ్ళొచ్చేసారనమాట ఎలా ఉందని చూడడానికి. సో పడవలైతే ఇమ్మని చెప్పేసి అడిగారు, కానీ ఏంటి అంటే వాటర్ బాగాలేదు కదా అని చెప్పేసి ఊరుకున్నాము, లేకపోతే పడవలు కూడా చేసి ఇచ్చేవాళ్ళు అనమాట. చూడండి అదిగోండి ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు అసలు వాన వచ్చిందని. ఇంకా కిందకి వెళ్తాం కిందకి వెళ్తాం వాటర్లో ఆడుకుంటామని చెప్పేసి అయితే అంటున్నారనమాట. ఇంకోండి ఇప్పుడు కొంచెం తెరిపించేటప్పటికి ఇదిగోండి చాలామంది తుడుచుకుంటున్నారనమాట. కొంచెం వాటర్ అది నీట్గా ఉండట్లేదు, లోపలికి వచ్చేస్తుందని కొంచెం ఇంట్లోకి రాకుండా అయితే బయటికి కొంచెం తుడుచుకుంటున్నారు చాలామంది. చూసారా ఏ విధంగా అయితే మునిగిపోయిందో వాళ్ళ ఇంటికి. ఆల్మోస్ట్ ఇంకొంచెం గట్టిగా పెద్ద వాన వస్తే ఇంట్లోకి వచ్చేసేదే అనమాట వాళ్ళకు కూడాను. సో ఈ విధంగా ఉందన్నమాట వానంతాను. ఇంకా పడుతూనే ఉందండి. చూస్తున్నారా క్లైమేట్ అంతా కూడా ఇంకా తెరిపించినట్టు ఏం పెద్దగా అనిపించలేదు. ఇంకా వర్షం పడే ఛాయలు అయితే సూచనలు అయితే ఇంకా ఎక్కువే ఉన్నాయి. సో ఈ లోపల ఏంటి అంటే ఇదిగోండి మా పిల్లలు అయితే బొబ్బొచ్చేసింది బొబ్బొచ్చేసింది అని ఆడుకుంటున్నారు. కొంచెం మా ఆడపిల్లలు అయితేనేమో వాన పాటలన్నీ పాడుకుంటున్నారనమాట ఓ పక్కన. అదిగో చూడమని చూపిస్తున్నాడు అనమాట మా వాడైతే, వాడిని కూడా చూపించమని పిలుస్తున్నాడు అనమాట. అదిగోండి హాయ్ చెప్తున్నారు మీ అందరికీ. సో చూస్తున్నారు కదండి ఈ విధంగా అయితే ఇదిగోండి ఇంత అవస్థ పడుతున్నారనమాట ప్రతి ఒక్కళ్ళు కూడా. అలా తోసుకుని వెళ్తూ అలా ఎత్తు మీద పెట్టుకుని బైక్లు అవి అలా చూసుకుంటున్నారు. అండ్ అలాగే ఇదిగోండి ఆవకాయ పచ్చళ్ళు అవి పెట్టుకునే వాళ్ళకి, అలా వడియాలు అవి పెట్టుకునే వాళ్ళకి కూడా చాలా ఇబ్బంది వర్షం ఇంత సడన్గా వస్తేను. ఇదిగోండి ఇది మా వెనక వైపు అనమాట. చూసారా ఏ విధంగా మోటార్ అన్నీ కూడా మునిగిపోయాయి అనమాట అసలు. సో ఇంకా మోటార్ అది పనిచేస్తుందో లేదో కూడా తర్వాత చెక్ చేసుకోవాలి వాటర్ అంతా లాగేసిన తర్వాత. సో చాలా ఇదిగోండి ఇప్పుడైతే మీరు చూసేదేమో వాటర్ ఆల్మోస్ట్ ఇంకా తగ్గుమొహం పడుతుందండి లాగే.
అమ్మయ్య, వర్షం అయితే ఇక్కడ ఆల్మోస్ట్ ఆగిపోయినట్టేనండి. కానీ మా వీధి వాళ్ళందరూ చూడండి పాపం మొత్తం అంతా కూడా వర్షాన్ని, ఆ నీళ్ళనంతా కూడా తోయడానికి ఆ చెత్త అంతా కూడా నీట్గా చేసుకుంటూ పక్కకు లాగుతూ అదంతా కూడా తుడుస్తున్నారు అనమాట. చాలా టైం అయితే పట్టింది. సో ఈ వర్షం మీకైతే ఎలా అనిపించింది, మీరెంత బాగా ఎంజాయ్ చేశారనేది నాకు కమెంట్ రూపంలో అయితే చెప్పడం మాత్రం మర్చిపోకండి. So thank you for watching. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కమెంట్తో పాటు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.